మీకు తెలుసా చిందు భాగవతం యక్షగానం అతి ప్రాచీనమైనది. పల్లె ప్రజలకు అందుబాటులో ఉన్న రమణీయ కళారూపం. ఈ కళారూపాన్ని అనుసరించి నృత్య కేళిక చేయువారే చిందువారు. ఈ కళారూపానికి సుమారు 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. వృత్తులను అనుసరించి జాతులు ఏర్పడినట్లే ఆ జాతులపై ఆధారపడి వారికి వినోదాన్ని చేకూరుస్తూ జీవించే మరికొన్ని తెగలు ఏర్పడ్డాయి. వీరు రామాయణ, భారత, భాగవత కథలను నృత్య నాటకాలుగా ఆడుతారు. వీరు పగటి వేషగాళ్ళు. స్త్రీ పురుషులు ఇరువురు ప్రదర్శనలో పాల్గొంటారు. బృందాలుగా ఏర్పడి ప్రదర్శనలు ఇస్తారు. వీరి ప్రత్యేకత ఏమిటి అంటే పాడుతూ ఆడుతారు. ప్రదర్శనకు కావలసిన అలంకరణకు సంబంధించిన వస్తువుల్ని, దుస్తుల్ని వారే తయారు చేసుకుంటారు. జోగిత అనే పదాన్ని ఒక బిరుదుగా ధరిస్తారు. వారి ప్రదర్శనలో మృదంగం, తాళం, చిప్పలు, గజ్జెలు, హార్మోనియం మొదలైనవి ప్రధానంగా వాయించే వాయిద్యాలు. ప్రదర్శన ఇచ్చే సమయంలో ఎల్లమ్మ ఆట ఆడడం తప్పనిసరి. దీనివల్ల కరువు కాటకాలు రావని నమ్మే ప్రజలు ఈనాటికి అనేక గ్రామాల్లో ఉన్నారు. సాధారణంగా చిందు కళాకారులు ఒకే కుటుంబానికి చెందిన వారై ఉంటారు. ఈ కళాకారుల బృందాన్ని మేళం అని పిలుస్తారు.